నచ్చినా నచ్చకపోయినా అది ఒప్పుకొని తీరాల్సిందే.
ముఖేష్ గారు, యా మీ మిమ్మల్ని మధ్యలో నేను ఆపాను నేను ఒకసారి వెంకరెడ్డి గారు, I come back to Mukesh గారు, ప్లీజ్ కంటిన్యూ.
తెలంగాణ Telangana ఉద్యమం తెలంగాణ ఉద్యమ పోరాటం ఎవరు చేసిర్రు, ఏం చేసిర్రు అనేది నెవర్ ఎండెడ్ డిస్కషన్.
Of course,
అక్కడ ఉన్నట్టు ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది చేసిర్రు. ఇంకొకటి ఏంటంటే కేసీఆర్ని తెలంగాణని వేరు చేసి చూడలేమండి మనం. ఎంత సరే పొలిటికల్ కోసం లేకపోతే రేపు ఏమైనా పదవులు వస్తాయో ఇంకోటో మంచో చెడ్డో రాజకీయ విమర్శలు చేయొచ్చు, కానీ ఎవరేం చే ఇప్పుడు అందులో బీజేపీ వాళ్ళ పాత్ర ఉంది, అది లేదు అని అంటే చూసినటువంటి జనాలకు తెలుసు, చరిత్రకు తెలుసు.
అవును,
కాంగ్రెస్ వాళ్ళ పాత్ర లేదు, కాంగ్రెస్ వాళ్ళు ఉద్యమాలను లేరు అని అంటే ఆల్రెడీ మేము చదువుకుంటా ఆ ఉద్యమం చేసిన వాళ్ళం కాబట్టి మాకు తెలుసు కదా ఎవరున్నారు ఎవరు లేరు అనేది. ఈయన ఉన్నాడు ఈయన లేడు అనేది కాదు. సబ్బండ వర్గాలు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాయి. ఖచ్చితంగా దానికి తొండో మొండో నాయకత్వం వహించి దాన్ని మీదేసుకొని తిరిగింది అయితే కేసీఆర్ గారని ఆ చరిత్ర చెప్తుంది.
of course of course of course
అది వాస్తవంగా మనం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా. ఏ
J A C J A C J A C
Of course J A C, B J P, Congress ప్రతి ఒక్క వర్గం ఎవ్వరు ఎవరికి చే పాట పాడుతాడు పాట పాడిండు, పరీక్ష ఎగ్గొడతాడు పరీక్ష ఎగ్గొట్టిండు. ఒక ఉద్యమ రూపం అనేది ఒక్క విధంగా జరిగింది కాదు. ఆ రోజు మళ్ళీ ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నప్పటికీ ఆ ఉద్యమం ఎవరి మీద జరిగింది?
అవును అవును
కాంగ్రెస్ వాళ్ళ మీద జరిగింది. అరే నాయన మాకు తెలంగాణ కావాలని చెప్పి జరిగింది కదా.
Congress మీద జరిగింది.
అలాంటప్పుడు చారిత్రక అంశాలు అంతగా వక్రీకరించాల్సినటువంటి అవసరం లేదు. సుష్మా రాజా సుష్మా స్వరాజ్ గారి పాత్ర బ్రహ్మాండమైనటువంటి పాత్ర. ఎందుకంటే పాపం ఆమెకి సంబంధం లేదు, ఆమె నార్త్ ఆమె అయినప్పటికీ గొంతు చించుకొని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్ తను మాట్లాడింది.
అంటే మీ మీరు అన్నట్టు ముఖేష్ గారు, కాంగ్రెస్ పైన కాంగ్రెస్ వాళ్ళ పైన జరిగింది యుద్ధం ప్రకటించారని కారణం ఇంకొకటి కూడా అనుకోవచ్చు.
అవును, అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు తెలంగాణ కావాలని అని అన్నారు.
ఎందుకంటే మేనిఫెస్టోలో వాళ్ళు మేనిఫెస్టోలో రాష్ట్రం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది అంతకు ముందే. సో దాని మీద జరిగినటువంటి కొట్లాటకు కూడా దీన్ని భావించవచ్చు.
అయితే ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటి అని అంటే, ఇప్పుడు తెలంగాణకు మనం ఇంతకుముందు ఏం మాట్లాడినాం? విద్రోహం విద్రోహమా విలీనమా ఇంకోటా ఇంకోటా అని మాట్లాడుకున్నాం. నిజమైనటువంటి విద్రోహం తెలంగాణకు ఎప్పుడు జరిగిందని నేను అంటానంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నవంబర్ ఫస్ట్కి అయింది. ఆ రోజు మన తెలంగాణను తీసుకుపోయి ఏపీలో కలిపారు. అది నిజమైనటువంటి విద్రోహం జరిగినటువంటి వ్యవస్థ. నిజమైనటువంటి విమోచనం ఎప్పుడు జరిగింది తెలంగాణ కంటే two thousand fourteen June second రోజు జరిగింది కదా. ఇది కదా మాట్లాడుకోవాల్సింది. సెప్టెంబర్ సెవెంటీన్ ఆ రైతాంగ సాయుధ పోరాటము ఎక్కడి బీజేపీ ఎక్కడి కాంగ్రెస్, ఎవరు ఎవరిని చంపారు? సరే వాళ్ళు రాజకీయాల కోసం అంటే రెండు మతాల మధ్యన లేని పంచాయతీ పెట్టొచ్చు. ఈ చనిపోయినటువంటి కులాలు ఎవరు, మా వర్గాల పరిస్థితి ఏందని మాట్లాడితే వాళ్ళకు కడుపు మంట ఉడతా ఉన్నది. మళ్ళీ మేమే అన్ని చేస్తాం, మేమే నక్సలైట్ ఉద్యమంలో మేము ఉన్నాం అని అంటారు. ఉండొచ్చు కాక, కానీ మరి మేము చదువుకున్నప్పుడు మాకు చరిత్ర తెలిసినప్పుడు మా అణగారిన వర్గాల కోసం మేము ఇక్కడ కూడా మాట్లాడే స్వేచ్ఛ లేకపోతే ఎట్లా? అదొక అంశము. సెప్టెంబర్ పదిహేడు మీరు పలు పలు విధాల పేర్లతో పెట్టుకోండి, అది తెలంగాణ ప్రజల ఆకాంక్షల కోసం జరుగుతున్నదా? కిషన్ రెడ్డి గారి స్టేట్మెంట్ నిన్న చూసినాను, చాలా మంచి స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు తెలంగాణకు సంబంధం లేనటువంటి పేరు పెట్టి మంచి చరిత్ర ఉన్నది దానికి ఆ దానికి నేను రానని స్టేట్మెంట్ ఇచ్చాను. I really appreciate Kishan Reddy. Kishan Reddy గారు బీజేపీలో ఉన్నప్పటికీ చాలా లిబరల్గా ఉంటారు. తను తన స్టేట్మెంట్ చాలా గౌరవప్రదంగా, హుందాగా, చరిత్ర తెలిసిన వ్యక్తిగా ఇచ్చాడు. అలాంటి వాళ్ళని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. ఇంకొకటి, ఈ ఈ ఈ సరే ఈ ఎన్ని సందర్భాలు వచ్చినా ఇప్పుడు ఈ రోజు జరుగుతున్నటువంటి, రేపు జరుగుతున్నటువంటి సెప్టెంబర్ పదిహేడు ప్రజాపాలన దినోత్సవం అనేది పెడుతున్నారు. ఓకే, బాగానే ఉంది. ప్రజాపాలన ఏం అసలు డెమోక్రసీ తెలంగాణలో ఉందా? తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు ద్వితీయ శ్రేణి పౌరులుగా గుర్తించబడుతున్నది వాస్తవం కాదా? ఇది ఒక పెద్ద ప్రశ్న. ఏమంటే పొద్దున్న లేస్తే సెటిలర్లు అంటారు. ఈ సెటిలర్ల పంచాయతీ మళ్ళీ ఎవరు తెచ్చే, ఎక్కడ తెచ్చే, ఎందుకు వచ్చే, ఈ ఇవన్నీ ప్రశ్నలు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కసారి ఆవేశంగా మాట్లాడుతూ నా మాటే శాసనం అంటాడు, నా మాటే ఇంకోటి వేదం అంటాడు. మరి ఇది ప్రజా ప్రజాస్వామ్యం ఎట్లయితుంది, ప్రజాపాలన ఎట్లయితుంది? ఇవన్నీ లేనప్పుడు దానికి ఆ షుగర్ కోటెడ్ పేర్లు ఎందుకు పెట్టాలి? మీరు సరే ఒక పది సంవత్సరాలు గత పాలకులు దోచుకున్నారే అని అనుకున్నాం, లక్ష కోట్ల అవినీతి అన్నారు. మీరు ఒక ఎనిమిది నెలలు అవుతుంది పాలనలోకి వచ్చి, తొమ్మిది నెలలు అవుతుంది పాలనలోకి వచ్చి, వాళ్ళ మీద మీరు తీసుకున్నటువంటి చర్యలేవి? సరే పోనీ తీసుకోలేదు.
ఇవాళ ఇవాళ మళ్ళొకసారి కూడా అన్నారు, కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్లు తిన్నారని చెప్పేసి విగ్రహ ఆవిష్కరణ సందర్భంలో మళ్ళీ అన్నారు.
ఒక్కరు ఒక్క మాట, just let me let me finish. మీరు ఇప్పుడు ఇప్పుడు గుత్తుపేవందో బర్రె అందే అండి, మా తెలంగాణలో సామెత ఉంటుంది. ఇప్పుడు మరి నీ గుత్ప నీ చేతులు ఉంది, నువ్వేం చేస్తున్నావు అని బీజేపీ వాళ్ళు కూడా అడుగుతున్నారు కదా, బండి సంజయ్ గారు కూడా అడుగుతున్నారు కదా, నీ వ్యవస్థలన్నీ ఏం చేస్తున్నాయి? ఉత్తుత్త యూట్యూబ్ వాళ్ళ మీద పోయి పంచాయతీ పెట్టుకొని ఆ ఉస్మానియా యూనివర్సిటీలో కవరేజ్ పోతే టీవీ ఛానల్ వాళ్ళని కొట్టడమేనా నువ్వు చేసే వ్యవస్థ? ఇది కాదు కదా, నువ్వేం చేస్తా ఉన్నావు? ఒక ఒక్క విషయం, ఇంకొక విషయం చెప్తాను. ప్రజాపాలన అనే పేరు చాలా బాగున్నది, దాన్ని హర్షిద్దాం. కానీ ప్రజలు గత తొమ్మిది నెలల పాలనలో సంతోషంగా ఉన్నారా? ఒక్క ఊరిలో ఏ ఊరికి పోయినా ఇరవై లక్షలకు తక్కువ దొరకనటువంటి భూములు తెలంగాణలో ఈ రోజు పిల్ల పెళ్లి పెట్టుకుంటే పది లక్షలకు అమ్ముదామంటే కూడా ఈ రోజు అమ్ముడు పోతలేదు. ఇదే రియల్ ఎస్టేట్ ని మీరు ఫార్మాసిటీ రద్దని ఒకసారి అంటారు, హైడ్రా అని తీసుకొని వస్తారు.
అవును,
మీరు రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలు చేసారు కదా. మీ విజన్ ఏంది? హైదరాబాద్ మీద మీ విజన్ ఏంది? తెలంగాణ మీద సెటిలర్స్ వచ్చిరండి, వస్తే హైదరాబాద్లో ఉంటారు. నువ్వు సెటిలర్లు హైదరాబాద్ పంచాయతీ అయినా ఎప్పుడు మిగతా ఉమ్మడి తొమ్మిది జిల్లాల పరిస్థితి ఏంది?
అంటే కబ్జాదారులను సమర్థిస్తున్నారా?
వాళ్ళకు మీరు తీసుకుంటున్నది ఏంది?
హైడ్రా హైడ్రా తప్పంటే కబ్జాదారులను సమర్థిస్తున్నట్ట సార్?
మీరున్నటువంటి
మీరు ఒకసారి దాని గురించి క్లారిటీ
నా స్టేట్మెంట్ అన్న అన్న
ఒక నిమిషం.
ఇవ్వాలి.
ఒక్క నిమిషం రామారావు అన్న, ఒక్కటే నిమిషం, ఒక్కటే నిమిషం అన్న, నేనెందుకు ఒక్క నిమిషమే, ఒక్క నిమిషమే, ఒక్క నిమిషమే రామారావు అన్న, రామారావు అన్న let me finish.
కబ్జాదారులని సమర్థిస్తున్నారా అంటే హైదరాబాద్ బాగుపడడం ఇష్టం లేదా? అక్రమ కబ్జాదారుల నుంచి ఈ ప్రభుత్వ వనరులని కాపాడుకునే హక్కు ఈ ప్రభుత్వానికి లేదా? నేను ప్రశ్నిస్తున్న వాడిని చెప్పండి. మీరు కబ్జా ఇప్పుడు హైడ్రాను సమర్థిస్తున్నారా వ్యతిరేకిస్తున్నారా ఫస్ట్ చెప్పండి, చెప్పండి.
కబ్జా కబ్జాదారు అన్న, నేను నేను దిశలో
హైడ్రాకు ఒక విధి విధానాలే లేవు,
అన్నీ ఉన్నాయి,
ఒక్క నిమిషం
ఒక స్పష్టత లేదు.
ఎందుకు లేదు? విధి విధానాలు లేకోకుండా ఊకనే ఎట్లా వస్తారండి?
అన్న,
పేదోని మీదకి పోతుండ్రు,
నువ్వు ఎన్నోసార్లు
అన్న రామ
పెద్దోని మీదకి పోతలేరు.
ఎన్నోసార్లు నువ్వు
రామారావు అన్న,
మీరు ఏ ఎక్కడ
హైకోర్టులో వేసిన విధి విధానాలు లేకుండా హైకోర్టు కోర్టు
హై హైకోర్టు
అస్సలు
సమర్థిస్తుందా?
అడిగింది కదా, మీరు ఏ
రామ
విధి
పద్ధతిలో
మీ మీకు
విధానం
వెళ్తున్నారు,
రామారావు అన్న,
మీ మీకు
నోటీసులు ఇవి అని హైకోర్టు నుంచి
రామారావు అన్న,
నియమ నిబంధనలే
లేదు. ఒకటి
వచ్చినటువంటి క్వశ్చన్ కదా
లేవు,
చెప్పాను, నోటీసులు కాదు, నోటీసులు దానికి ఒక ప్రాసెస్
ఇది.
ముందస్తు సమాచారమే లేదు.
ఉంటుంది, దానికి ఆల్రెడీ దానికి మొత్తం దానికి కావ
రామ రామారావు అన్న, రామ అన్న ఒక్క నిమిషమే, నేను హైడ్రాని సమర్థించినా వ్యతిరేకించినా అనేది గత ఐదు రోజుల కింద నేను దిశ పేపర్లో ఒక ఎడిటోరియల్ రాసిన, చదవండి.
సో ఇందులో ఇంకొకటి ముఖేష్ గారు ముఖేష్ గారు ఇంకొక పాయింట్ ముఖేష్ గారు ముఖేష్ గారు ఇంకొక పాయింట్. ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటు జరిగింది ఏదైతే ఉందో అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెడతాం, ఆ స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహం మీరు తీసుకొస్తున్నారు, మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎక్కడికి పంపేయాలో అక్కడికి పంపిస్తాం అని టీఆర్ఎస్ పార్టీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. రెచ్చగొట్టే రాజకీయాలు జరుగుతున్నాయా?
దానికి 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 పోటా పోటీగా ఇదే రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆ లయ్య చచ్చిపోతే ఆయన విగ్రహం పెడదామని అనుకున్నారు అని ఒక స్టేట్మెంట్ చేశారు. అది భూమి పూజ రోజు మీకు గుర్తుండే ఉంటది.
అవును,
రాజీవ్ గాంధీ కాదు, ఆ
ఇవాళ కూడా అన్నారు అటు బుద్ధుడు ఉంటారు ఇటు బుద్ధి లేని వాళ్ళు ఉంటారని చెప్పేసి ఈరోజు కూడా ఒక స్టేట్మెంట్ అన్నారు.
ఒకవేళ రాజీవ్ గాంధీ ప్లేస్ లో కేసీఆర్ విగ్రహం పెట్టినా పడగొడుతుంది తెలంగాణ. తెలంగాణ తల్లి విగ్రహమే ఉండాలి, బరాబర్ మంచిగా ఉందాగా ఉండాల్సినటువంటి విగ్రహమే ఉండాలి. కానీ తెలంగాణ తల్లిని ఏదో ఆంధ్రోని ఇంట్లో పని మనిషిలాగా సృష్టిస్తాం, ఆ బొమ్మలు మారుస్తాం, కాకతీయ తోరణం మారుస్తాం అంటే తెలంగాణ ఊరుకోదు. మళ్ళీ ఒక కొత్త పోరాట రూపం వస్తుంది. తెలంగాణకు పోరాటాలు కొత్త కాదు కదండి, మనం మాట్లాడుకున్నది
ఒక నిమిషం శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు
తెలంగాణ
రైతాంగ
దీనిపైన మీ రెస్పాన్స్.
సచివాలయంలో పెడుతున్నారు తెలంగాణ విగ్రహం తల్లి విగ్రహాన్ని, గది అర్థం చేసుకోకపోతే ఎట్లా?
సాయుధ పోరాటం నుంచి మాట్లాడుకుంటున్నాం కదా.
కేసీఆర్ విగ్రహాన్ని కూడా సరే పెడతారా పెట్టరా ఇప్పుడు డిస్కషన్ చేయొద్దు, ఎందుకంటే బ్రతుకున్న మనిషిని పట్టుకొని విగ్రహాలు పెడతాడు, that is not at all correct.
కేసీఆర్ విగ్రహం పెడితే కూడా కూలగొడతామండి, అది తెలంగాణ ప్రజలకు ఉన్నది.
విగ్రహాన్ని తీసేస్తామని చెప్పేసి మీరు స్టేట్మెంట్ ఇస్తున్నారు.
విగ్రహ విగ్రహాల పంచాయతీ కాదు. ఈ రోజు ప్రజల పరిస్థితులు ఏంది, రుణమాఫీ కాలేదని ప్రతిపక్షాలు అంటున్నాయి, బీజేపీ అంటుంది, ఇటు బీఆర్ఎస్ అంటుంది. మరి మీరు అప్పులున్నాయి అన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రాలు విడుదల చేసినటువంటి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు మరి రుణమాఫీ కాలేదు ముర్రు అని harish rao ఇంతలో తెగురుతుంటే ఒక శ్వేతపత్రం విడుదల చేయొచ్చు, ఇంతమందికి చేసినాం భయ్ అని. మీ స్టేట్మెంట్లలోనే తేడా ఉండే వరకు ప్రజలకు అనుమానం కలుగుతుంది.
ఆల్రెడీ అంతే ఆన్లైన్లో ఉన్నాయి, చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు ఆన్లైన్లో.
నేను నేనేమంటానంటే నేను నేనేమంటానంటే
తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు ఎంత చేసిర్రో రుణమాఫీ తొమ్మిది నెలల్లో మేము అంత చేసి చూపించినాం, చేసి
పూర్తిగా కాలేదు కదా,
సరే అన్న, అది అది పబ్లిక్ డొమైన్లో
చూపించినాం మేము పూర్తిగా
దరిదాపు నలభై
ఆ పబ్లిక్ డొ
మెజార్టీ మెజా ఒకటి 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 శ్రీకాంత్ గారు,
లక్షల కోట్ల రూపాయలు ఉంటే మీరు చేసింది ఇరవై ఎనిమిది లక్షలు.
అలాంటి అంశాలు అలాంటి అంశాలు పబ్లిక్ డొమైన్ లో పెట్టడంలో congress party మరి ఫెయిల్ అవుతున్నారు.
రెండు లక్షలకు పైన ఉన్నా కానీ మనం ఏం చేసినాం, రెండు లక్షల వరకు లోపు ఉన్నాయి మొత్తం చేసి పెట్టేసినాం.
ఎందుకు అవుతున్నారు?
దాన్ని అర్థం చేసుకోవాలి.
మీరు
అలా అర్థం చేసుకోవడానికి అపార్థం చేసుకోవడానికి ఏం
మళ్ళీ
మీరు
బట్ బట్ ఒకటి చెప్పండి,
లేదు.
అసలు కనీసం ఒక లక్ష
మీరు మీరు పెట్టిన
ఇప్పుడు
రూపాయలు చేయడానికి
విగ్రహాన్ని
ఇదే అట్లా కాదు,
లక్ష రూపాయలు చేయడానికి తొమ్మిదేళ్ళు పట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఒక నిమిషం,
ఇది చాలా
రెచ్చగొట్టే రెచ్చగొట్టే రాజకీయం
లక్ష రుణమాఫీ చేయడానికి
కాదన్న అదే
చేస్తున్నారు. సెక్రటరీ ఒక నిమిషం,
లక్ష రూ లక్ష రుణమాఫీ చేయడానికి
శ్వేతపత్రం
రెచ్చ రెచ్చగొట్టే రాజకీయం చేస్తున్నారు.
తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు పట్టింది.
తెలంగాణ తల్లి ఉండాల్సిన ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టి రెచ్చగొడుతున్నారు. తెలంగాణ ప్రజలు కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత తీసేస్తాం అని మాట్లాడుతాం.
ఒక ఒకటే అండి శ్రీకాంత్ గారు, భారత ప్రధాని, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి నాయకుడు రాజీవ్ గాంధీ గారు భారత ప్రధానిగా ఉన్నాడు, దేశానికి ప్రాణాలు అర్పించినటువంటి నాయకుడు. ఇంతకంటే గొప్ప అర్హత ఇంకెవరికి ఉందో చెప్పండి. ఒకటి, అది కేవలం భావోద్వేగాలు రెచ్చగొట్టి, ఇప్పుడు ఎందుకంటే గవర్నమెంట్ లేదు, వాళ్ళు ఎంతసేపు జనాలని ఏదో రకంగా చేసి మేము ఉన్నాం మేము ఉన్నాం లేకపోతే మా పార్టీ పోతుంది అది ఇది అని ఏదో ఆ భయాందోళనలో రకరకాలది ఏదైతే బాగా హైలైట్ అవుతుందో బాగా ఈ జిమ్మిక్కులు తెలిసినటువంటి సెక్షన్ వాళ్ళు వాళ్ళు కావాలని అటువంటివన్నీ చేస్తూ ఉంటారు.
భారత ప్రధాని రాజీవ్ గాంధీ గారి వీరమరణం పొందినటువంటి నాయకుడి విగ్రహం తీసే దమ్ము ఎవరికి లేదు. అది కావాలని వాళ్ళు ఏమైనా కానీ వాళ్ళు ఏమైనా కానీ ఇవన్నీ
ఎట్లా లేదంటారు మీరు? ఈరోజు తెలంగాణ తల్లిని విగ్రహాన్ని ఏర్పాటు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఎంతసేపు న్యూసెన్స్
చేయాలని
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కోసమే తప్ప
అనుకున్నప్పుడు
వన్ సెకండ్.
ఈ
పెట్టొద్దని ఎవరు
మీరు ఈరోజు
ప్రజలు,
అనలేదు, పెట్టొద్దని
కావాలని
తెలంగాణ ప్రజలు
అనలేదు. ఒక్క నిమిషం
రెచ్చగొట్టేటట్టు
తెలంగాణ ప్రజలు
రామారావు గారు,
డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని తీసుకొచ్చి
రాజీవ్ గాంధీ గారిని గుండెల్లో పెట్టుకున్నటువంటిది.
పెట్టొద్దని అనలేదు,
పెట్టి
దాన్ని అది
పెట్టొద్దని అనలేదు, కానీ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే ప్లేస్ లో
రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టడానికి స్థలమే లేదా?
లేదు.
పెట్టడం రెచ్చగొడుతున్నారు
అరే మీరు పివి
అరే నువ్వు భూమి పూజ చేసినావా?
అంటున్నారు ఆయన.
పివి గారు ఈ
ఒక నిమిషం ఒక నిమిషం శ్రీకాంత్ గారు, నువ్వేమైనా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సంస్కరణకర్త
భూమి పూజ చేసినావా?
ఆయన వర్షం ఒక్క నిమిషం
కాదండి, పివి గారు సంస్కరణకర్త, ఆర్థిక సంస్కరణకర్త, ఈ దేశ మాజీ ప్రధాని.
శ్రీకాంత్ గారు
కనీసం ఆయనను కాంగ్రెస్ భవన్లో ఉండనియలే. మీరు ఈరోజు రాజీవ్ గాంధీ గారి విగ్రహం తెచ్చి పెడతాం. ఈ తెలంగాణ తెలంగాణ నుంచి పోయినటువంటి ప్రధానిగా పనిచేసినటువంటి ఈ దేశ దిశను దశను మార్చి గతి గమ్యాన్ని మార్చినటువంటి వ్యక్తిని వదిలేసి రాజీవ్ గాంధీ గారు రాజీవ్ ఎంత ఎంతమంది ఎంతమంది మాజీ ప్రధానులు ఉన్నారండి ఈ దేశానికి?
మీరు తీసుకొచ్చిర్రా? పివి గారిని మేమేగా తీసుకొచ్చింది. తెలుగు తెలుగు ప్రజల ఆత్మగౌరవం అని చెప్పి తీసుకొచ్చింది మేము.
ఆయన ఒక్కడే ఉన్నాడా? రాజీవ్ గాంధీ గారు ఒక్కడే ఉన్నారా?
మీరేమైనా తీసుకొచ్చిర్రా పివి గారిని?
మీరు ఎవరు మెప్పు పొందడానికి ఎవరు మెప్పు పొందడానికి ఎవరి ఎవరి రాజకీయం ఎవరు రాజకీయం ఎవరి రాజకీయం చేయడానికి?
మీరేమైనా పివి గారిని తీసుకొచ్చిరండి? పివి ఎక్స్ప్రెస్ హైవే పెట్టినాం. P V express highway, P V express highway ఎవరిది? ఎవరి పేరు మీద ఉంది? ఇక్కడ ఇక్కడ మనము ఆ ట్యాంక్ బండ్ పక్క పడి ఆయన కోసం బ్రహ్మాండంగా అది కట్టినాం.
కాదు కాదు, నేను నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు ఎవరు మెప్పు ఎవరు మెప్పు
ఎందుకు అట్లా
ఒక్క నిమిషం
పొందడా
చెప్పుకుంటారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
పొందడానికి అసలు అక్కడే ఎందుకు మీరు రాజీవ్ గాంధీ గారి
ఒకటి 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 వినండి.
అది అక్కడే
విగ్రహం పెడతాం?
రా
డెఫినెట్ గా
రెచ్చగొట్టడానికి ఎందుకు
అట్లా
తీసేస్తారు.
చేస్తున్నారు అనేది పాయింట్.
ఒకటి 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 చెప్పండి శ్రీకాంత్ గారు, చిన్న పాయింట్, చిన్న పాయింట్ ఒకటి.
ఈ రోజు నేను అసలు నేను ఒక స్టేట్మెంట్ పాస్ చేయొద్దని ఊరుకుంటున్నా. తెలంగాణ
ఒక్క నిమిషం, ఆయన
మీ
ఆత్మగౌరవానికి ప్రతీకగా అయినటువంటి అంశాలను వదిలేసి మీరు తెలంగాణకు సంబంధం లేని అంశాలను పట్టుకొస్తే ట్యాంక్ బండ్ మీద విగ్రహాలను తొలగించిండ్రండి మన వాళ్ళు.
స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఒక్క నిమిషం.
అలాంటి పరిస్థితి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాజీవ్ గాంధీ గారి విగ్రహాలను తొలగించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. తెలంగాణ ప్రజలు ఒకసారి ఉవ్వెత్తున ఎగిసి పడితే అట్లాంటి కూడా పరిస్థితులు వస్తాయి.
అంత దమ్ముందా? అంత దమ్ముందా?
అంత దమ్ముందని మీరు ప్రజలను అంటారా?
కేసీఆర్ కేసీఆర్ నోటికి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడమే తప్ప,
అంటే అంత దమ్ముందని మీరు ప్రజలను అంటారా అంటున్నా
రేపు పొద్దున
అంటే ప్రజల గుండెల్లో
నేను.
రేపు పొద్దున మీరు రాష్ట్రంలో
ఉన్నటువంటి ఒక భారత ప్రధాని, ఒక భారత ప్రధాని తొలగించుతామని చెప్పేటటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ.
ప్రజల ప్రజల ఆత్మ, ఇది తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన అంశము. ఇప్పుడు అక్కడ మిత్రుడు అక్కడ ముఖేష్ సామల ఏమన్నాడు?
ఒక భారత ప్రధాని వీరమరణం పొందినటువంటి, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి
తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట్లో మీరు రాజీవ్ గాంధీ గారి విగ్రహం
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక
రాజీవ్
పెట్టినా, ఒక్క నిమిషం
ఒక మాట ఒక మాట
గాంధీ గారి విగ్రహాన్ని తొలగిస్తున్నామని
ఒక్క ఒక ఒక నిమిషం రాజీవ్ గాంధీ
ఒక మాట
చెప్పేటటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన చేసినటువంటి brs party, దాన్ని
గారి విగ్రహం పెట్టినా లేకపోతే కేసీఆర్ గారి విగ్రహం పెట్టినా బరాబర్ తొలగిస్తాము అంటున్నాడు.
right, one second
అర్థం చేసుకోవాలి.
తెలంగాణ ప్రజల
విగ్రహాలు
one second one second Venkatareddy గారు
ఆకాంక్ష, తెలంగాణ ప్రజల
భారతదేశ ప్రధానికి కూడా గౌరవం చేయలేనటువంటి
ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు
ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం అది.
దుస్సంస్కృతి. వీళ్ళకి ఏం సంస్కృతి ఉందండి?
మీరు మాట్లాడితే రాజీవ్
అక్కడ
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్
గాంధీ గారి విగ్రహం
రాజీవ్ గాంధీ
గారు,
పెడతాం, రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతాం.
విగ్రహం కాదు, కేసీఆర్ విగ్రహం పెట్టినా తొలగిస్తాం
శ్రీకాంత్ గారు
తెలంగాణ తల్లిని తీసుకుపోయి
లేదు.
శ్రీకాంత్ గారు ఒక్క నిమిషం,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
లోపల పెడితే ఎట్లా
శ్రీకాంత్ గారు ఒకటి
శ్రీకాంత్ గారు వన్ మినిట్,
కాదండి?
వన్ సెకండ్
శ్రీకాంత్ గారు వన్ మినిట్.
ఒకటి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. No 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 valid
అసలు మీరు
Telangana ఒక ఒకటి
point వాళ్ళు.
మీరు తెలంగాణ తల్లి
చిన్న పాయింట్, ఒకటి
నేను ఒక్క నిమిషం, ఆయన ఏమంటున్నారు
ఎవరికి తెలియకుండా చేస్తుండ్రు కదా.
చిన్న పాయింట్ ఒకటి చెప్పనా, ఒకటి చెప్పనండి.
ఆయన ఏమంటున్నారు ఒకవేళ ఇదే జరిగితే
అలే లేదు
కాదు కాదు, డెఫినెట్ గా అండి.
రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడున్న
కాదు
లేదు
విగ్రహాలు తీసేస్తాం అంటున్నారు.
కాదు కాదు, అధికారంలోకి రావాల్సిన అవసరం లేదు శ్రీకాంత్ గారు.
శ్రీకాంత్ గారు ఒక్కటే పాయింట్ నేను అడుగుతున్నా.
నేను చెప్తున్నా, అధికారంలోకి రావాల్సిన అవసరం లేదు.
లేదు,
తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు యావత్ తెలంగాణ సమాజం, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉంటారు. మీరు రాజీవ్ గాంధీ అనే వ్యక్తి తెలంగాణ తెలంగాణ అంశానికి
ఒక ఒక పాయింట్ ఆపితే నేను చెప్తా.
ఒక్క నిమిషం, మీరు
సంబంధించిన అంశమే
శ్రీకాంత్ గారు ఒకటే పాయింట్,
మీరు వచ్చే
కాదు,
ఒకటే ఒకటే
ఒక్క ఒక్క నిమిషం, one
అది నా తల్లిని
ఒకటే ఒకటే ఒక పాయింట్
second one second One second one second
అన్నప్పుడు ఎవరినో పెడితే ఎట్లనండి?
ఆగండి శ్రీనివాస్ గారు, ఒక్క
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నా నా తల్లిని పెట్టాల్సిన చోట నాకు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి పెడితే అది నేను కాంగ్రెసా బీఆర్ఎస్ఆ, నేను ఏ పార్టీతో నాకు సంబంధం లేదు, ఎవరైనా తీసేస్తారు అది.
నిమిషం ఆగండి. ఒకటే ఒకటే పాయింట్, ఒకటే పాయింట్ అండి, ఒకటే ఒకటి. ఇంకా ఆపు, ఇంకా ఆపు. శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం ఆగండి, ఒకటే పాయింట్.
ఒక్క నిమిషం ఒక్క
నేను ఒక
దాంట్లో అందరి బాధ్యతలు
ఆయన
పాయింట్ చెప్పినాక నువ్వు మాట,
పెడతారు.
పాయింట్ ఆయన పాయింట్కి సమానం చెప్పండి.
నేను మాట్లాడినాక ఒకటి మాట్లాడే. నువ్వు తొమ్మిదేళ్ళు ఉన్నావు, అది కట్టినావు, నువ్వు ఎందుకు పెట్టలే విగ్రహం? నిన్నెవరన్నా ఆపినరా? ఒకటి.
పెడతామనే కదా ఎప్పుడు ఓపెన్ అయింది సెక్రటేరియట్?
రెండోది రెండోది నువ్వేమన్నా ఆడ ఒకటి
కొత్త సెక్రటేరియట్ మొన్నే కదా,
సెక్రటేరియట్ ఓపెన్.
ఒకటి
వాళ్ళు కనీసం వాళ్ళు
మీ మీరు అంతా
లేదు లేదు ఒకటి
కనీసం కనీసం పాలు పొంగే
ఎవరినో కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు ఒక ఒక మాట, నువ్వేమన్నా తెలంగాణ తల్లికి ఈడ విగ్రహం పెడుతున్నావు అని చెప్పి ఏమన్నా శంకుస్థాపన చేసిన
ముందుకే ఎన్నికలు వచ్చేసినాయి.
చెప్పినాం కదా ఎమ్మెల్సీ కవిత గారు నాలుగు నెలల క్రితం, ఒక నిమిషం నువ్వు ఒక్క నిమిషం, నాలుగు నాలుగు రాద్ధాంతం రాజకీయం చేయాలని మీరు అనుకుంటుండ్రు, మీరు రాద్ధాంతం
వాడా? శంకు ఉట్టి నోటితో చెప్పుడు కాదు, నువ్వేమైనా శంకుస్థాపన చేసి పెట్టావా? దాని మీద వచ్చి రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టండి. ఎందుకంటే ఇటు పిచ్చి పిచ్చిగా మాట్లాడుకోవడం? మినిమం కనీసం జ్ఞానం ఉండాలి.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం,
నువ్వేమన్నా పెట్టిన విగ్రహాన్ని
చేయాలి రాజకీయం
వెంకటరెడ్డి గారు
తొలగించి పెడితే
చేయాలని అనుకుంటారు.
రియాక్షన్ వన్ సెకండ్.
నువ్వు అనుకోవాలి.
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు ఒక్కటి ఒకటి ఒకటి వన్ సెకండ్
మినిమం జ్ఞానం లేకోకుండా మాట్లాడితే ఎలా ఉంటుంది?
ఒక్క మాట ఒక్క
మేము
వన్ సెకండ్ ఒక్క నిమిషం ఒక్క
మాట
నోటితోటి అన్నాం, మేము నోటితోటి అన్నాం,
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
శ్రీకాంత్,
పేపర్లో చెప్పినాం. ఏందండి
ఈ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నీవు నీవు
ఈ అంశం పట్ల ఈ అంశం
ఒక్క నిమిషం
నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోండి,
పట్ల ఈ అంశం పట్ల శాసనసభ సమావేశాలు జరిగేటప్పుడు శాసన మండలిలో కవిత గారు ఈ అంశాన్ని సభాపతి దృష్టికి తెచ్చిండ్రు.
ఒక్క నిమిషం. రైట్, మీ పాయింట్ రిసీవ్డ్ పాయింట్ రిసీవ్డ్.
కరెక్టా కదా?
ఒకటి
ఒక్క నిమిషం,
ఇప్పుడు మేము మాట్లాడటం
నీవు
ఒక్కటే పాయింట్
లేదు,
నీవేమైనా
ఒక్కటే పాయింట్ అది
ఆ రోజే చెప్పి
వన్
శంకుస్థాపన చేసి
పెడతాం.
సెకండ్ వన్ సెకండ్
నువ్వు
ఎందుకు మీరు
ఒక పాయింట్ నో నో పాయింట్
శంకుస్థాపన చేసి
తెలంగాణ
మిస్ అవుద్ది నాకు.
ఉంటే
తల్లిని తీసుకెళ్లి ముసుగేస్తున్నారు?
I'm sorry, no no one second one second
ఒక్కటే
శంకుస్థాపన చేసి ఉంటే మేము
one second
point ఒక్కటే పాయింట్.
అంగీకరిస్తాం.
one second one second yeah Mukesh Mukesh గారు ఒక్క
శంకుస్థాపన చేసి లేదుగా.
ఎందుకు తెలంగాణ తల్లికి
నిమిషం ఒక్క నిమిషం.
ఇప్పుడు
రైట్ రైట్
ముసుగేస్తున్నారు, తీసుకెళ్లి లోపల పెడుతుర్రు?
ఇప్పుడు అన్న అన్న
వీరనారిగా చూపిస్తాం, విగ్రహం తీసుకొస్తాం
మీరు మీరు
అన్న ఒక్క నిమిషం.
అని కూడా చెప్తున్నారు. ఒక్క నిమిషం
పెట్టుకోండి, మీరు
అవును,
ఒక్క
గాంధీ భవన్లో పెట్టుకోండి.
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
కాంగ్రెస్ వాళ్ళు
సచివాలయంలో
వన్ సెకండ్.
వచ్చి రాజీవ్ గాంధీని పెడతారు, రేపు బీజేపీ వాళ్ళు వస్తే మేము వల్లభాయ్ పటేల్ని పెడతాంటారు.
పెడుతున్నాం,
ఈ తెలంగాణ అస్తిత్వం ఎక్కడ పోవాలి, తెలంగాణ ఆకాంక్షలు ఎక్కడ పోవాలి?
టూమ్ ఆ టూంబులు కూడా కూలగొడతామన్నారు, ఆ టూమ్స్ కూడా కూలగొడతామన్నారు.
వాళ్ళు చార్మినార్ కూలగొడతారు, ఇంకోటి ఈ కూలగొట్టుడేనా, మీరు నిలబెట్టుడు ఏం లేదా? ఇప్పుడు సర్దార్
వాళ్ళతోటే కాదు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వల్లభాయ్ పటేల్, రాజీవ్ గాంధీ ఇవన్నీ పెట్టుకుంటా పోతే తెలంగాణ అస్తిత్వం ఎక్కడ ప్రదర్శింపబడాలి, తెలంగాణ ఆకాంక్షలు ఎక్కడ ప్రతిబింబించాలి, మన యొక్క పోరాటాలు ఎక్కడ చూపించాలి?
Right,
ఇవి కదా తెలంగాణ కోసం ఆలోచించకుండా మీకేదో సీఎం పదవి ఇచ్చిండని చెప్పి రాజీవ్ గాంధీ చీడబెట్టి మా తెలంగాణ అస్తిత్వాన్ని తీసేస్తానంటే తెలంగాణ ప్రజలైతే ఊరుకోరు.
one second.
ఇక అది ఏం జరుగుతుందో.
Right, Venkatareddy గారు వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు అధికారంలోకి రావాల్సినటువంటి అవసరమే లేదు, ఎక్కడున్నా కూలగొడతామని చెప్పేసి brs party నాయకులు స్టేట్మెంట్ ఇస్తున్నారు. రాజకీయాల చుట్టూ, విగ్రహాల చుట్టూ రాజకీయాలు తిరుగుతున్నాయి, రెచ్చగొట్టేటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు ఒకటి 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 ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, ఉలగొట్టడం అనేటువంటిది అంత సులభమైనటువంటిది కాదు. అందులో అధికారం లేనటువంటి వాళ్ళు ఆ పని చేస్తారని నేను అనుకోను. సరే, ఆ విషయంలో రకరకాలుగా మాట్లాడవచ్చు. నేను అంటున్నది ఏంటంటే రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ దేశ టెర్రరిస్టులకు బలి అయినటువంటి దాన్ని మేము భారతీయ జనతా పార్టీ దాన్ని గుర్తిస్తున్నది, దాంట్లో ఏమేమి వ్యతిరేకంగా లేము. కాకపోతే ఎన్ని పెడతారండి? రా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాహుల్ గాంధీ అని, రాజీవ్ గాంధీ అని పెట్టినారు. ఇక్కడ హైవే ఉంది, సిద్దిపేట నుంచి కరీంనగర్ నుంచి పెట్టినారు, ఇంకా ఎక్కడెక్కడో పెట్టినారు. వాస్తవానికి నిజానికి కూడా మిత్రుడు అన్నట్టుగా, విశ్లేషకుడు అన్నట్టుగా తెలంగాణ అస్తిత్వం కోసం పనిచేసినటువంటి వాళ్ళు ఏమన్నా ఒకటి పెడితే బాగుంటది అనేటువంటిది నా ఉద్దేశం. ఇక తెలంగాణ తెల్ల కాతన అనేటువంటి విషయం కాబట్టి మొత్తం అన్ని కూడా దేశం మొత్తం మీద రాజీవ్ గాంధీ గారికి దేశం మొత్తం మీద ఉండి ఉంటది. ఇప్పుడు తెలంగాణలో గుర్తింపు ఉంది, అంత పెద్ద విమానాశ్రయం ఉంది, అది దానికి పేరు పెట్టినారు కదా. నేను అన్నది ఏంటంటే తెలంగాణకు ఆయనకి ఏం సంబంధం అనేటువంటి దాని కింద వచ్చినప్పుడు ఏం సంబంధం లేదు వాస్తవానికి. వాస్తవానికి ఇప్పుడు మీనా కుమారి గారు చేసిన తెలంగాణ బిల్లు పాస్ అయినప్పుడు, మరి ఆ సోనియా గాంధీ గారు చేసిండ్రు, దాంట్లో ఏం సందేహం లేదు.
అవును,
కాకపోతే ఏంటంటే ఇక అదొక ఒక ఆలోచన లేకుండా
భారత ప్రధానిగా పనిచేస్తే తెలంగాణ సంబంధం లేదని ఎట్లా మాట్లాడతారు సార్? ఈ దేశానికి ప్రధాని పనిచేసిండు రాజీవ్ గాంధీ గారు.
ఎవరు నేను కాదంటే లేను, నేను తెలంగాణకు ప్రత్యేకంగా తెలంగాణ
తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ సెంటిమెంట్ అన్న లైన్లో ఆయన మాట్లాడుతున్నారు.
తెలంగాణ అనేది ఆయన అంశం కాదా?
సెంటిమెంట్ సెంటిమెంట్కు లింకు లేదు, సోనియా గాంధీకి
ఆయన ఆయన పరిపాలన
నేను what I'm saying,
link ఉంది,
చేసిన దాంట్లో భాగం కాదా?
తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ సెంటిమెంట్ ఉద్యమ నేపథ్యంలో చేసిన కామెంట్ అది.
సోనియా గాంధీ గారికి లింకు ఇప్పుడు సోనియా సోనియా గాంధీ గారికి
తెలంగాణలో రాజీవ్ గాంధీ గారి విగ్రహం
మొత్తం పరిపాలన
తెలంగాణ ఆమె పీరియడ్ లో
పెట్టొద్దని ఎవరు అంటలేరు.
చేసినటువంటి
వచ్చింది, లింక్ ఉంది.
ఏ పెట్టొద్దని అనలేదు,
నేను అంటున్నా
పరిపాలన చేసినటువంటి ఆయన పరిపాలనలో భాగమే అది.
కాకపోతే రెచ్చగొట్టేలాగా ఈ ప్లేస్లో తెలంగాణ తల్లిని పెడదాం అనుకుంటే ఆ ప్లేస్లో మీరు brs party ఆనవాళ్ళు లేకుండా చేస్తున్నారు అన్నది వాళ్ళ వర్షన్.
తెలంగాణ ప్రజలు అభిమానంతో పెట్టుకుంటున్నారు. ఒకటి తెలంగాణ ప్రజలు అభిమానంతో పెట్టుకుంటున్నటువంటి విగ్రహం మీరు ఎవరు కాదనడానికి
రెండు వందల అడుగులు పెట్టండి, ఎవరు అంటారు?
ప్రజాభిప్రాయం తీసుకున్నారా? ఒక నిమిషం, ప్రజాభిప్రాయం తీసుకున్నారా?
ఎన్ని పెడతారండి అభిమానంతో, ఎన్ని పెడతారు?
ప్రజాభిప్రాయం మా గవర్నమెంట్ ఇచ్చినట్టునే ప్రజాభిప్రాయం మా వైపు ఉందని.
ఎన్నికల్లో గెలిపించడం వేరు, సెంటిమెంట్తో సెంటిమెంట్తో జరిగేటువంటి అంశాలు వేరు.
ప్రజాభిప్రాయం ఒకటి లేలే లేదు ఒకటండి, congress ప్రభుత్వం వస్తేనే ప్రజలందరికీ న్యాయం జరుగుతుంది, సరైనటువంటి దిశ దశ చూపించగలుగుతుంది అని నమ్మిండ్రు కాబట్టే congress party కి ఓట్లేసారు ప్రజలు. congress party కి ఓట్లేయడం అంటే congress చేసే చర్యల్ని ప్రజలందరూ మద్దతుగా నిలబడ్డట్టు, దాన్ని అర్థం చేసుకోవాలి. అంతేకాని
ఎట్లా అర్థం చేసుకుంటారు?
సో ఏ ప్రభుత్వంలో ఉన్నా ప్రజాభిప్రాయం అవసరం లేదంటారు ఒక అంశానికి సంబంధించి ప్రజా.
ప్రతిదానికి ఒకటి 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 ఆహా ఎలక్షన్ ఏంటది?
మరి ఈ లెక్కన రుణమాఫీకి సంబంధించి మీరు రైతుల అభిప్రాయాలు తీసుకున్నారు కదా, రుణమాఫీ చేసేటప్పుడు రైతుల అభిప్రాయాలు తీసుకున్నారు కదా, రైతుల డాటా మీ దగ్గర లేదా?
ఎలక్షన్ ప్రజాభిప్రాయం కాదా? ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోండి శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు ఒక మాట వినండి. లేదు లేదు ఒకటి వినండి, మీరు మీరు వినండి ఒకటి శ్రీకాంత్ గారు,
రైతులకు సంబంధించిన లోన్ల విషయాలు మీ దగ్గర లేవా? బ్యాంకర్ల సమావేశం కూడా జరిగింది కదా.
అన్ని కట్ చేసిండ్రు, అన్ని
లేదు నేను అనే చెప్పండి,
ఎన్ని ఉన్నాయి?
అన్ని కట్ చేసిండ్రు, అన్ని కట్ చేసిండ్రు.
ఎలక్షన్ అంటేనే ప్రజాభిప్రాయం, ఎలక్షన్ అంటేనే ప్రజాభిప్రాయం. ప్రజాభిప్రాయంతో గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది.
సో మా ఇష్టం వచ్చిన నిర్ణయాలు తీసుకుంటాం, మా ఇష్టం
అధికారంలోకి వచ్చిన ఒకటి వినండి సార్,
ప్రజాభిప్రాయం కాదు
వచ్చిన నిర్ణయాలు తీసుకుంటాం.
శ్రీకాంత్ గారు ఒకటి వినండి, ఇష్టం
శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
మీకు
వచ్చిన నిర్ణయాలు
శ్రీకాంత్ గారు,
మ్యాండేట్ ఇచ్చారు కాబట్టి మీ ఇష్టం నిర్ణయాలు తీసుకుంటాం.
ఇంకో ఎలక్షన్ లో పోతుంది, ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకుంటే ఇంకో ఎలక్షన్ లో పోద్ది.
ఎందుకు మరి అంత దూరం ఎందుకు తెచ్చుకోవాలి?
మేము అట్లా చేయట్లేదు కదా, నాకు తెలుసు.
అంత దూరం ఎందుకు తెచ్చుకోవాలి?
ఇగో మీరు ఒకటి చెప్తున్నా వినండి శ్రీకాంత్ గారు,
శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం,
ప్రతిదానికి ప్రజాభిప్రాయం ఉరకరు. ప్రతిదానికి ప్రతి చేసే గవర్నమెంట్ వంద చేస్తుంటది.
మే ప్రజాభిప్రాయం కంటే కూడా
ప్రతి దానికి
నేనే
మేధావి వర్గ అభిప్రాయం
అట్లాంటప్పుడు
శ్రీకాంత్ గారు,
కూడా తీసుకోవాలి.
ఎలక్షనే
శ్రీకాంత్
ప్రజాపాలన పెట్టొద్దు కదండి,
ప్రజాభిప్రాయం.
మేధాభిప్రాయ
ఆ
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు,
వర్గానికి
లేదు
పేరే పెట్టొద్దు కదా.
శ్రీకాంత్ గారు,
మేధావుల అభిప్రాయాలు అవసరమే.
లేదు ఒకటి శ్రీకాంత్ గారు,
ఈ ఇంటింటికి పోయి ఓట్లు
శ్రీకాంత్ గారు,
దానికి
తీసుకోవాలి, పోలింగ్ బ్యాలెట్లు పెట్టామని
ఎలక్షనే
ప్రజాపాలన ఎందుకు
అనలా.
అట్లా కాదు,
పెట్టాలి?
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు,
ఎలక్షనే ప్రజాభిప్రాయం.
వెంకరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకరెడ్డి గారు
గతంలో చూడండి,
నేను నేను
వెంకరెడ్డి గారు కంక్లూడ్
టిఆర్ఎస్ ప్రభుత్వం వ్యతిరేకంగా పనిచేసింది కాబట్టి ఎలక్షన్ ద్వారా
నేను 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 అంటున్నది ఏంటంటే ఏ ఏ
డన్.
ప్రజాభిప్రాయం చెప్పారు,
ఏ ఏ ఏ ఏ
నేను ఇందాక దానికి
తీసి పక్కా పెట్టేసింది
ఏ పార్టీ అయినా
అదే అన్నాను, మీరు అన్న
గవర్నమెంట్.
ఒక్కటి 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 ఒకటి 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 ఒకటి
మాటకే ఇష్టం వచ్చినట్టు చేయొద్దు కదా అన్నాను. వన్ సెకండ్ వెంకరెడ్డి గారు conclude conclude
ఇష్టం వచ్చినట్టు
ఒకటి ఒకటి
conclude conclude
చేయకపోతే ప్రజలు స్పందిస్తారండి,
ఏ పార్టీ
conclude
మీరెందుకు ఊరికే మాట్లాడు?
అయినా ప్రజా ప్రజాభిప్రాయం కిందనే పాలిస్తుంది, దానిలో ఏం సందేహం లేదు. మేనిఫెస్టో ఇస్తుంది ఎన్నికలకు ముందు, దానికి కట్టుబడి ఉండాలా? ఇలా congress అడుగుతున్న సూటిగా మీ మేనిఫెస్టోకు మీరు కట్టుబడి ఉన్నారా? ఏం కట్టుబడి ఉన్నారో చెప్పండి. రైతు బంధు, రైతు రుణమాఫీ అన్నారు, రుణమాఫీకి మీరు అన్ని తోకలు ఈకలు అని వీకేసి చేసింది ఏంటి చెప్పండి. రైతు మీరేం మాట్లాడుతున్నారు ఇలా? రైతు అంటే పెన్షనర్ కాదు, రైతు అంటే ఉద్యోగస్తులు కాదు, రైతు అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడతారు కాదు.
మీరు బీఆర్ఎస్ వాళ్ళు చుట్టాలు కాబట్టి మీరు బీఆర్ఎస్ అనరు.
మీరు చెప్పారా? మీరు చెప్పారా? మీరు
తొమ్మిది
right right right
చెప్పారా? మీరు చెప్పారా?
సంవత్సరాల నుండి ఎంత రుణమాఫీ చేసినావో ఒక్కసారి
మీరు తెలంగాణ
ఈ పాయింట్ ఈ పాయింట్
బీఆర్ఎస్ ప్రశ్నించావా?
తెలంగాణ నేను నేషనల్
డిస్కస్ చేసినాం, మనం డిస్కస్ చేసినాం,
ప్రశ్నించావా?
నేషనల్
ప్రశ్నించలేదు.
ఈ పాయింట్
నేషనల్
మేము తొమ్మిది
చర్చలకు వచ్చింది.
నేను నేషనల్ నేను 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 బీజేపీ
నెలల్లో తొమ్మిది సంవత్సరాలలో చేయనంత గవర్నమెంట్ మేము చేసినాం.
ఒక్క నిమిషం,
తొమ్మిది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం
బీజేపీ బీజేపీ
మీరు
చేయలేనటువంటి
ఏం చేశారు?
చేయలేని అనట్లేదు.
రుణమాఫీని
మీరు ఏం చేశారో
వన్ సెకండ్
మేము చేసి చూపించినాం తొమ్మిది
ప్రజలకు అర్థమవుతుంది.
వెంకరెడ్డి గారు, యా వెంకరెడ్డి
నెలల్లోనే.
మీరు మీరు ఏం
గారు,
మీరు గట్ల మాట్లాడతారు.
చేసారు మీరు మీరు ఏం చేసారు మీరు ఏం చేసారో అర్థమవుతుంది.
మీరు చేయలేని అనలేదు, కానీ ఈ హామీలే కొంప ముంచుతున్నాయి, ఈ
చేయలేదు కాదు, ఎక్కడ చేశారండి?
ఉన్నది చేసుకుంటూ
స్టేట్మెంట్లే
మీ మీ కొంప
వస్తూనే ఉన్నాం,
కొంప ముంచుతున్నాయి.
కాదు, చేస్తామన్నది
ఆల్రెడీ స్టార్ట్ అయింది,
మొత్తం చేసినాం.
ఎవరు?
ఆల్రెడీ స్టార్ట్ అయింది,
మేము
చేస్తామన్నది ఎవరు?
మీకు ఆల్రెడీ స్టార్ట్ అయింది.
మాకున్నటువంటి ఆరు పథకాలకు
కొంప
ఎక్కడ పోతే అక్కడ
కట్టుబడి ఉండి
ముంచడం కాదు, వాళ్ళు
దేవుడి మీద
చేస్తున్నాం.
పోతారు
ప్రమాణాలు చేసింది ఎవరు?
మీరు
Right, anyway
వాళ్ళకు.
అట్లా మాట్లాడు.
anyway anyway yeah thank you thank you so much Mukesh గారు, thank you so much Gangapuram Venkatareddy గారు, thank you so much Ramarao Goud.